అయ్యో అయ్యో, అదేంట్రా పిచ్చ సన్నాసులారా, అబ్బాయిని తట్టలో కూర్చోబెట్టి తీసుకొస్తున్నారేంట్రా అంటూ పెళ్లి చేయించే బ్రహ్మగారితో సహా అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతకీ విషయం ఏమిటంటే, పెళ్లి కొడుకు తండ్రి మడిగ్రి మనిషట. మీ పిల్లను బుట్టలో పెట్టి తీసుకొస్తే మా పిల్లవాడు నడుచుకుంటూ రావాలా అంటూ అబ్బాయిని కూడా తట్టలో కూర్చోబెట్టి తెమ్మన్నాడుట. అయ్యా పిల్లవాడి తండ్రి గారు, మరీ సాంప్రదాయాలే మార్చేస్తే ఎలాగండి బాబు, కొత్త ట్రెండులు సృష్టించకండి బాబు. పల్లెటూరు నుంచి కామాక్షి వాళ్ళ అన్నయ్య వచ్చాడు. రాక రాక వచ్చాడు బామ్మర్ది అని కామాక్షి వాళ్ళ ఆయన మంచి రెస్టారెంట్కి తీసుకెళ్లారు. ముగ్గురు భోజనం ఆర్డర్ చేసి చక్కగా తిన్నాక ఆఖర్న ఫింగర్ బౌల్ ఇచ్చారు. అంతే, కామాక్షి అన్నయ్య చక్కగా నిమ్మకాయ ముక్కని నోట్లో పిండుకొని నిమ్మ పచ్చడిలోని నిమ్మ తొక్క తిన్నట్టు మహదానందంగా నోట్లో పెట్టుకుని చప్పరించి ఎంచక్కా పళ్ళు కీక్ కీక్ అని అరిచేలాగా తోమి పుక్కిలించి బౌల్లో ఊశాడు. ఇదంతా చూసిన కామాక్షి మొగుడు అందరూ చూసి ఎక్కడ నవ్వుతారో అని తల్లడిల్లిపోయాడు. అంతే మరి, మాలాంటి పల్లెటూరు వాళ్ళని పెద్ద పెద్ద రెస్టారెంట్లకు తీసుకెళ్తే ఇట్లాగే జరుగుతుంది మరి, భరించుకోవాలి. పెళ్లి చూపులకని వచ్చాడు సుందరం. అమ్మాయి సుందరిని తీసుకొచ్చి చాప మీద కూర్చోబెట్టారు. ఒక పాట పాడగలరా అంటూ స్టైల్గా అడగగానే, మరుగేలరా ఓ రాఘవా అంటూ కీర్తన అందుకోగానే పిచ్చి సుందరంగాడు ఆవలించటం చూసిన బామ్మ, ఒసేవ్ పిల్లపక్షి బావా డింగ్ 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 పాటెత్తుకోవే అంటూ మనవరాలికి గుసగుసగా చెప్పింది. మరేనమ్మా, ఈ రోజుల్లో పెళ్లి చూపులప్పుడు సామజవరగమన సాధుహృద్ అనో ఇంకోటో ఇంకోటో ఎత్తుకుంటే నిద్రలు కూడా పోతారు. వెర్రిగా ఎగరటం, డీజే టిల్లు సాంగులకి అలవాటు పడిపోయారు. పసికందు నుంచి కసికందుల దాకా కలికాలం మరి ఏం చేస్తాం. ఇంట్లో కరెంటు పోయి విసుగ్గా బాల్కనీలో కూర్చున్న భార్యను చూసి అప్పుడే ఇంటికి వచ్చిన భర్త అక్కడేం చేస్తున్నావు అన్నాడు. దానికి భార్య సూర్యకాంతం, ఆలిపోయిన వాని ఆలి వెతకబోయిన వాని తల్లి మగని కోసం కూర్చున్నా అనగానే ఆవిడ మొగుడితో నీకేం పనే కాంతం అన్నాడు అమాయకంగా. ఒరే ఒరే ఎక్కువ ఊహించుకోకు, ఆలిపోయినవాడు అంటే ఆ శ్రీరామచంద్రమూర్తి, వెతకపోయినవాడు అంటే హనుమంతుడు, అతని తల్లి అంజనాదేవి, ఆమె మొగుడు వాయుదేవుడు, అంటే గాలి కోసం అన్నమాట. అమ్మా కాంతం గారు, డిటెక్టివ్ కథల్లో ట్విస్టుల్లాగా మాట్లాడకండమ్మా, పాపం జడుసుకొని అపార్థం చేసుకుంటాడు మీ ఆయన.